ఈ అందరి ఇల్లు అనే కాన్సెప్ట్ ఏంటి సార్ అసలు?
నువ్వు తింటూ పక్కనోడికి పెట్టు.
సో ఇక్కడి నుంచి వెళ్ళి గవర్నమెంట్ జాబ్స్ అవి చేస్తుంటారు, వాళ్ళ తరపు నుంచి ఏమన్నా ఫండ్స్ వస్తుంటాయా?
వాళ్ళు ఇప్పుడే సెటిల్ అవుతున్నారు లైఫ్లో, వాళ్ళు ఇప్పుడే సెటిల్.
నైట్ స్టే చేయడానికి మాత్రం కుదరదు అని చెప్పేసి అయితే చెప్తున్నారు.
ఇంట్లో అంటే ఇది కట్టినప్పుడు బిల్డింగ్ వచ్చి దీనికి బోర్ లేదు.
Hi friends, welcome to Good News India. ఈరోజు మనం ఒక కొత్త ప్లేస్కి వచ్చాం. అదేంటి అంటే అందరి ఇల్లు. ఇదేంట్రా అందరి ఇల్లు అంటున్నారు అనుకుంటారు కదా. సో నార్మల్గా ఏంటి అంటే మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, స్టే చేయాలన్నా, ఫుడ్ తినాలన్నా మన దగ్గర ఎంతో కొంత ఛార్జ్ అయితే చేస్తుంటారు. కానీ ఈ అందరి ఇల్లులో ఏంటి అంటే మనం వెళ్ళి ఉండాలి అనుకుంటే ఉండొచ్చు. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం అక్కడ స్టే చేయొచ్చు. ప్లస్ మనకి ఏమన్నా ఫుడ్ తినాలి అనిపిస్తే అక్కడ మనకి కిచెన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. సో కిచెన్లో మనకు నచ్చింది వండుకొని తినొచ్చు అనమాట. సో అలాగే ఇంకొకటి ఇంకొక మెయిన్ ఏంటి అంటే చాలామంది గవర్నమెంట్ ఎగ్జామ్స్కి వాటికి ప్రిపేర్ అవుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం కూడా మనకి లోపల అయితే దానికి తగ్గట్టు బుక్స్ అవి ఉంటాయి అనమాట. సో ఆ బుక్స్ తీసుకొని వాళ్ళు అక్కడ ప్రిపేర్ అవ్వడానికి మనకి ఇక్కడ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ అన్నీ ఇంకా మనం తెలుసుకునే ముందు అసలు ఈ ఇల్లు ఎక్కడ ఉంది అంటే మనకి హైదరాబాద్లోని కొత్తపేట ఉంది కదా. So Kothapet road number two, S B I colony road number టూలో మనకి ఒక ఈసేవ ఆఫీస్ అయితే ఉంటుంది అనమాట. సో ఆ ఈసేవ ఆఫీస్ ఎదురుగానే ఈ ఇల్లు ఉంటుంది. సో అసలు ఈ ఇల్లు యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన ఎవరైనా సరే ఏ టైంలో అయినా వాళ్ళకి నచ్చింది వండుకొని తినొచ్చు. వాళ్ళకి కావాల్సినంతసేపు ఇక్కడ ఉండి ఇక్కడ వాళ్ళు చదువుకోవాలనుకున్న వాళ్ళు చదువుకోవచ్చు. అంటే మన టైంని ఇక్కడ స్పె స్పెండ్ చేయొచ్చు అనమాట. సో ఇంకా ఈ ఇంటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. సో అసలు ఈ ఇల్లు ఎలా ఉంటుంది, దీని గురించి అంతా మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం అనమాట. పదండి.
హాయ్ సార్, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు కార్తీక్ అండి.
కార్తీక్. ఈ అందరి ఇల్లు అనే కాన్సెప్ట్ ఏంటి సార్ అసలు?
నమస్తే అండి. ఇది వచ్చి డాక్టర్ సూర్యప్రకాష్ గారు, డాక్టర్ కామేశ్వరి ఇద్దరు డాక్టర్స్ అండి. వాళ్ళు వచ్చి ఆకలి పైన, అంటే ఎవరు ఆకలిగా ఉండకూడదు అనే దీంతో ఏర్పాటు చేశారు దీన్ని. కానీ దీనికి ముందు హిస్టరీ ఎక్కువ ఉంది వాళ్ళది. ఫస్ట్ నువ్వు తింటూ పక్కనోడికి పెట్టు అనే ఉద్దేశం అనమాట. దానికి ఏం చేద్దామని ఫస్ట్ ట్రయల్గా స్టార్ట్ చేస్తే సిటీలో కొన్ని చోట్ల అరటి పండ్లు బండ్లు అవి పెట్టేవాళ్ళు అనమాట. పెట్టేసి మీరు ఒక డజన్ కొన్నారనుకోండి, కొన్నప్పుడు పక్కన ఒక ఎంటీ బుట్ట ఉంటుంది, మీకు తోచింది రెండో మూడో దాంట్లో పెడితే అక్కడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు, ఆకలిగా ఉండేవాళ్ళు దాన్ని ఫ్రీగా తీసుకోవచ్చు,
ఓకే, ఆ బుట్టలు ఎంటీ బుట్టలో వేసినవి.
ఎంటీ బుట్ట వేసినట్టు. అలా కొన్ని రోజులు జరిగిందనమాట. అక్కడ కొంత ప్రాబ్లమ్స్ అయ్యి అది ఇది అయిపోయినాక నెక్స్ట్ ఇంకా ఏం చేద్దామని ఆలోచించి ఆలోచించి తైత్తిరీయ ఉపనిషత్తు నుంచి ఒక ఫుడ్కి సంబంధించిన ఒక సాంగ్ తీసుకొని డ్యాన్స్ బ్యాలెట్ పెట్టారు రవీంద్ర భారతిలో. పెడితే అది కూడా అంతా డ్యాన్స్ చూసారు కానీ దాని కాన్సెప్ట్ చూడాలన్నమాట. తర్వాత అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేద్దాం నెక్స్ట్ ఏం చేద్దాం అని ఆలోచించి ఆలోచించి అప్పుడు అందరి ఇల్లు ఈ కాన్సెప్ట్ వచ్చిందనమాట. సార్కి ఐడియా వచ్చింది.
ఓకే
అప్పుడు ఒక చోటు నుండి మనం చేద్దాము అనేసి అందరి ఇల్లు Open House అని ఇది రెండు వేల ఆరు జూన్ ఫిఫ్టీన్త్లో ఓపెన్ అయిందనమాట.
ఓకే.
అప్పుడు అందరి ఇల్లు అంటే నువ్వు తింటూ పక్కనోడికి పెట్టిన దాన్ని అందరిలో రావాలి, ఇది అందరికీ రావాలని దాంట్లో రావాలని ఇది మెయిన్ ఉద్దేశం అనమాట. ఇది అందరి ఇల్లు అంటే ఎవరన్నా లోపల ఆకలిగైన వాళ్ళు లోపలికి వచ్చి ఇక్కడ కలిగింది వాళ్ళు వండుకొని తిని భోంచేసి వెళ్ళొచ్చు అనమాట.
సో మనకి కావాల్సిన సప్లైస్ అన్నీ ఇక్కడే ఉంటాయి.
అన్నీ ఉంటాయి. ఇది స్టోర్ రూమ్ అండి, ఇది స్టోర్ room.
Okay
ఇలా కొన్ని రోజులు వాళ్ళే అంటే మేడం వచ్చి గైనిక్ అనమాట. పైన మన క్లినిక్ ఉంటుంది, గైనిక్ మేడం అది యాక్టివ్ క్లినిక్ అనమాట, జరుగుతూ ఉంటుంది.
ఓకే
ఆ మేడం తీసుకున్న ఫీజుతోని మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ దీనికి స్పెండ్ చేస్తారు వాళ్ళు, వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్లో.
ఓకే
ఈ కరెంటు బిల్లు కానీ వాటర్ బిల్లు కానీ అది తక్కిన అమౌంట్ వచ్చి మనకు కొన్ని మంది వచ్చి ఒక ఐదారు మంది నెలకు మేము ఉప్పు ఇస్తాం, కొంచెం బియ్యం ఇస్తాం అని చెప్పేసి కొంచెం ఇక్కడ చూసి ఫిక్స్ అయిన వాళ్ళు ఉంటారు అనమాట.
ఓకే.
వాళ్ళు వచ్చి ప్రతి నెల బియ్యం అవి ఇచ్చేసిపోతూ ఉంటారు. అలా ఇదవుతుంది అనమాట. ఇక్కడ అక్కడ అయిపోగానే ఇక్కడ నుంచి తీసుకొచ్చి అక్కడ పెడతాం అనమాట. ఇది ఇది స్టూడెంట్స్ బుక్స్ అనేది సెకండరీ, కానీ ఫస్ట్ దీని ఉద్దేశం ఆకలి వేస్తే అన్నం అందాలి, ఎవరు నిద్రపోకూడదు.
సో ఆకలితో ఎవరు నిద్రపోకూడదు.
మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను తినొచ్చా భోజనం చేసి అడగకూడదు. ఇది అందరి లోపలికి వస్తే ఇక మీ ఇల్లు కూడా ఇక్కడ ఎవరిని ఏం అడగాల్సిన అవసరం లేదు. లోపలికి వచ్చి ఇక్కడ కలిగింది వాళ్ళే వండుకొని తిని కడిగి పెట్టి వెళ్ళాలన్నమాట.
ఓకే, మన ఇంట్లో మనం ఎంత స్వతంత్రంగా ఉంటామో ఇక్కడ అంతే ఉండాలి.
అంతే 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 అనమాట. వీడికి వచ్చినాక ఎక్కువ స్టూడెంట్స్ వస్తున్నారు అనమాట. స్టూడెంట్స్ వచ్చారు కాబట్టి వాళ్ళు ఎక్కడన్నా బయట చదువుకోవాలన్నా కూడా వెయ్యి రూపాయలు కట్టాల్సి వస్తుంది.
అవును, ఎడ్యుకే స్టడీ హాల్స్ ఇలా ఉంటాయి.
ఇక్కడ అంత ఏం లేదు, కూర్చొని హ్యాపీగా చదువుకోవచ్చు. ఇక్కడ ఆ బుక్స్ కూడా చూసారంటే అవంతా మనం కొనిపెట్టింది కాదు, ఎవరో ఇక్కడ పిల్లలను చూసి వాళ్ళ ఇంట్లో ఉండే బుక్ పుస్తకాలు తీసి ఇక్కడ పెట్టేసి వెళ్ళారనమాట.
ఓకే.
ఎవరన్నా వాళ్ళు కావాలంటే తీసుకొని చదువుకొని పెట్టుకోవచ్చు అనమాట.
సో ఇక్కడ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ లేదంటే గవర్నమెంట్ ఎగ్జామ్స్.
ప్రిపేర్లో ఇక్కడ రెండు వేల ఆరు నుంచి ఇప్పుడు ఇంతవరకు ఇక్కడి నుంచి ఇక్కడ ఉండి చదువుకొని వెళ్ళిన వాళ్ళలో అన్ని గవర్నమెంట్ పోస్టులో ఉన్నారు.
ఓకే.
సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, మ్యాక్సిమం అందరూ ఉన్నారు. ఇతను కూడా అమెరికన్, ఒకప్పుడు మన దగ్గర చదువుకున్న అతను ఇప్పుడు టీసీఎస్లో పనిచేస్తున్నాడు.
ఓకే. ఓకే.
అట్లా చాలామంది ఉన్నారు అన్నమాట.
సో ఇక్కడి నుంచి వెళ్ళి గవర్నమెంట్ జాబ్స్ అవి చేస్తుంటారు, వాళ్ళ తరపు నుంచి ఏమన్నా ఫండ్స్ వస్తుంటాయా?
వాళ్ళు ఇప్పుడే సెటిల్ అవుతున్నారు లైఫ్లో. వాళ్ళు ఇప్పుడే ఇప్పుడే ఉద్యోగం వచ్చింది, పెళ్ళి అవుతుంది, సెటిల్ అవుతున్నారు.
ఓకే.
మనకి యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అలాంటివి ఏమైనా జరిగితే అప్పుడు వస్తారనమాట.
ఓకే. ఈవెంట్స్ కూడా సెలబ్రేట్ చేస్తుంటారు.
అప్పుడు వచ్చి సెలబ్రేట్ చేస్తారు. అప్పుడు వచ్చి అక్కడ మాకు వాలంటీర్గా పనిచేస్తారనమాట.
ఓకే. సో మనకి ఇక్కడ ఈ ఒక్క ప్లేసేనా, ఇంకేమన్నా ప్లేసెస్ ఏమన్నా ఉన్నాయా?
అంటే ఫుడ్కి సంబంధించి ఇది ఒకటే అండి. యాక్చువల్గా మన బ్రాంచెస్ వచ్చి మూడు ఉన్నాయి, కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఇది ఫుడ్ అనేది ఇక్కడ ఒకటే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకోటి మనకు చింతల్లో సెంట్రల్ లైబ్రరీ ఒకటి ఉంది. సెంట్రల్ లైబ్రరీ పెద్ద సెంట్రల్ లైబ్రరీ ఉంది.
ఓకే.
ఆ సెంట్రల్ లైబ్రరీతో పాటు అక్కడ లేడీస్కి ఒక పది కుట్టు మిషన్లు ఉంటాయి. వాటిని కుట్టుకొని కొంత ఉపాధి ఉపాధి వాళ్ళకి వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తారన్నమాట.
హ్మ్.
అది ఇంకోటి, అది ఒకటి ఉంది.
ఓకే.
నెక్స్ట్ శివరాంపల్లిలో ఒకటి ఉంది. అది వచ్చి ఈ మహిళలకి లీగల్గా ఏదైనా అడ్వైజ్ కావాలంటే అది ఏర్పాటు చేసిన కోసం అది ట్రై చేస్తున్నారు ట్రై చేస్తున్నారు అనమాట. అది స్టార్టింగ్ ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ ఇది అవుతుంది.
ఓకే. ఓకే.
కానీ ఫుడ్కి సంబంధించి బేసిక్ ఇది ఒకటి, ఇది
ఓకే. ఈ అందరి ఇల్లు అన్న కాన్సెప్ట్ మాత్రం ప్రస్తుతానికి ఈ ఒక్క లొకేషన్లోనే ఉంది.
ఇది ఒక లొకేషన్లో ఉంది. కానీ దీన్ని చూసి పక్కన వాళ్ళు పెట్టుకున్నారు. తిరుపతిలో ఒకటి పెట్టుకున్నారు, వైజాగ్లో ఒకటి పెట్టుకున్నారు.
ఓకే.
దీన్ని చూసి పెట్టుకున్నారు.
హ్మ్.
తిరుపతికి అయితే నేనే వెళ్ళి ఓపెన్ చేయించేసి వచ్చాను.
ఓకే.
ఈ కాన్సెప్ట్ వాళ్ళకేం తెలియదు కాబట్టి ఇంకా రెండు రోజులు ఉండి అక్కడ అన్నీ ఏర్పాటు చేసి వచ్చాను అనమాట.
హ్మ్.
అదే వైజాగ్లో సార్ వాళ్ళు వెళ్ళారు, ఇది ఓపెన్ చేసి వచ్చారు.
హ్మ్.
మనం కూడా వైజాగ్లో ఇంకొకరు వచ్చి ఓపెన్ చేస్తారని చెప్పేసి మా సార్తో మాట్లాడేసి వెళ్ళారు అనమాట.
హ్మ్. అంటే ఇక్కడ సార్ లాస్ట్ టైము మనం బయట కొన్ని ఇంతకుముందు వీడియోస్ అవి చూసుకున్నట్టయితే సారు దీన్ని ఎక్స్పాండ్ చేద్దామని చూస్తున్నామని చెప్పారు కదా! సో ఆ ప్రాసెస్ కూడా జరుగుతుందా?
ఎక్స్పాండ్ అంటే ఏం లే, స్వచ్ఛందంగా మేము పెట్టుకుంటా ఉన్నాం అని చేత వాళ్ళ చేత పెట్టించాలన్నమాట.
ఓకే.
అదే ఎక్స్పాండ్ మామూలుగా.
హ్మ్.
మనం ఇదొకటి చేసి ఇదొకటి చేస్తున్నాము, దీన్ని చూసి ఎవరినా చేస్తే వాళ్ళకి సలహా ఇస్తాం అనమాట, ఎలా చేయొచ్చు ఏం కదా అని.
హ్మ్. ఇంకొకటి మనం కొన్ని వీడియోలో చూసినట్టయితే వాళ్ళు ఏంటంటే ఇక్కడ స్టే చేయడానికి ఉంటుంది అని చెప్పేసి కొంతమంది మెన్షన్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం మొత్తం అన్నీ చూసిన తర్వాత కానీ బయట మీరు క్లియర్గా నోటీస్ బోర్డులో అయితే ఆ పాయింట్ని క్లియర్గా మెన్షన్ చేశారు, ఇక్కడ నైట్ స్టే చేయడానికి మాత్రం కుదరదు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో దాని గురించి
అంటే ఇది ఒక ఇల్లు అండి. ఇంట్లో అంటే ఇది కట్టినప్పుడు బిల్డింగ్ వచ్చి దీనికి బోర్ లేదు, మామూలు నల్ల వాటర్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఇంట్లో ఒక ఐదు మంది ఉంటే ఐదు మందికి సరిపోయే నీళ్ళే మామూలుగా గవర్నమెంట్ ఇస్తుంది అనమాట రోజువారీ దీంట్లో.
హ్మ్. అవును.
కానీ ఇది ఈ Open House అయిపోయి ఇక్కడ వచ్చే స్ట్రెంగ్త్ ఆ సిక్స్టీ మెంబర్స్ అలా అయిపోతా ఉంది.
హ్మ్.
వాళ్ళకి భోజనం చేసానికి, చేయగడుకునేదానికి అంతా వాటర్ ఇబ్బంది అనమాట.
హ్మ్.
అందువల్ల మేము ఏం చేస్తామంటే బిల్డింగ్ మెయింటెనెన్స్ పర్పస్ కోసం ఒక నలుగురికి ఇస్తాం అనమాట స్టూడెంట్స్కి. వాళ్ళు ఒకరికి జాబ్ వచ్చి వెళ్ళిపోతే ఇంకొకరు యాడ్ అవుతారు, వాళ్ళు నీళ్ళు పట్టుకోవడాలు ఆ పనులు ఉంటాయి, ఇంతే.
హ్మ్.
మిగతా ఎవరికి ఉండదు అనమాట. మిగతా అంతా తెల్లారితో ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు దీన్ని వాడుకోవచ్చు. మళ్ళీ పదకొండింటికి వెళ్ళిపోవాలి, స్టే ఉండదు
సో మనకి ఎవ్ ఎవరైనా ఇక్కడికి రావాలి అనుకుంటా ఉండాలనుకున్నా పొద్దున ఆరింటి నుంచి రాత్రి పదకొండింటి వరకు మాత్రమే.
మాత్రమే.
పదకొండు దాటిన తర్వాత ఎవరైనా సరే ఇక్కడ ఉండడానికి లేదు.
మళ్ళీ లేదు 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 వాళ్ళ వరకు ఉంటారు ఉంటారు అంతే.
ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటారు. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే మూడు పూట్ల ఎప్పుడైనా సరే వాళ్ళకి నచ్చిన టైంలో వచ్చి వాళ్ళ కడుపు నిండా తినేసి చదువుకోవాలనుకున్న వాళ్ళు చదువుకోవచ్చు, లేదంటే కాసేపు రెస్ట్ తీసుకోవాలనుకున్న రెస్ట్ తీసుకొని వెళ్ళిపోవడానికి మాత్రమే.
వెళ్ళిపోవచ్చు, అంతే అంతే వెళ్ళిపోవచ్చు.
సో క్లియర్గా ఏంటంటే ఇక్కడ నైట్ ఎవరు స్టే చేయడానికి అయితే లేదు.
నైట్ స్టే ఉండదు. డే టైం వాళ్ళ ఇష్టం, ఇక వాళ్ళు చదువుకుంటారు, ఎన్నిసార్లు భోజనం చేసుకొని నో ప్రాబ్లం.
ఓకే ఓకే ఉమ్.
వాళ్ళ ఇల్లు అనమాట ఇది. లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళ ఇల్లు ఎలా ఉంటారో అదనమాట.
ఉమ్, అదే. సో ఈ ఇల్లు మెయిన్ కాన్సెప్ట్ అయితే ఆకలితో ఎవరు నిద్రపోకూడదు అన్న.
నిద్రపోకూడదు, నువ్వు తింటూ పక్కవాడికి పెట్టాలి, ఈ రెండు కాన్సెప్ట్స్ అన్నమాట.
ఉమ్. Okay okay so thank you thank you so much.
Thanks, thank you.
So చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి. మమ్మల్ని ఎంకరేజ్ చేయాలనుకుంటే మా ఛానల్ని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.